ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్తో రహస్య సమావేశమయ్యారని T P C C media committee chairman Sama Rammohan Reddy తీవ్ర ఆరోపణలు చేశారు. ఈ భేటీ వెనుక ఉన్న ఉద్దేశాన్ని కేటీఆర్ స్పష్టంగా చెప్పాలని డిమాండ్ చేశారు. తెలంగాణ ప్రభుత్వం కృష్ణా, గోదావరి జిల్లాలో రాష్ట్ర హక్కుల కోసం పోరాడుతుంటే కేటీఆర్ మాత్రం పక్క రాష్ట్ర మంత్రితో రహస్య మంతనాలు జరపడం దేనికి సంకేతమని ఆయన ప్రశ్నించారు. ఈ భేటీ ఒకసారి కాదు, రెండుసార్లు జరిగిందని, లోకేష్ను కలవలేదని కేటీఆర్ ఖండిస్తే ఆ భేటీకి సంబంధించిన పూర్తి వివరాలు, ఆధారాలను బయటపెడతాను అని ఆయన సవాల్ విసిరారు.
వాటాలని కృష్ణాలో కానీ గోదావరిలో కానీ పక్కనోళ్ళకి దోచిపెట్టి తెలంగాణకి ద్రోహం చేసినటువంటి తెలంగాణ ద్రోహులు ఈరోజు అధికారం కోల్పోయినాక కూడా మరి అదే పక్క రాష్ట్రంలో అధికారంలో ఉంటున్నటువంటి ప్రముఖ వ్యక్తులు కేటీఆర్ గారిని నేను సూటిగా సవాల్ చేస్తా ఉన్నా. ఇక్కడ బనకచర్ల విషయం ఇంత సీరియస్ గా నడుస్తుంటే అధికారికంగా ప్రజాపాలనలో నాయకులమందరం కలిసి తెలంగాణ ప్రజల మద్దతుతోటి అధికారికంగా ఒక ఉద్యమం చేస్తుంటే మన వాటాల కోసము బనకచర్లను ఆపాలని చెప్పి ఢిల్లీకి మన నాయకులు తిరుగుతుంటే, కేంద్రం మీద ఒత్తిడి తెస్తుంటే నువ్వు పక్క రాష్ట్రంలో నారా లోకేష్ తోటి సీక్రెట్ మంతనాలు దేనికోసం చేస్తున్నావు కేటీఆర్? నీకు పక్క రాష్ట్రంలో నారా లోకేష్ గారితో నువ్వు కూర్చొని చర్చించింది నిజమా కాదా? ఒకసారి కాదు ఎన్నిసార్లు కలిసినావు, దేనికోసం కలుస్తున్నావు? ఈడ తెలంగాణకు సంబంధించినటువంటి నీటి వాటాల గురించి మన హక్కులు పోయినాయని చెప్పి ఒక అధికారికంగానే ఉద్యమం లేక మన యొక్క నాయకులందరూ ఢిల్లీకి పోయి హైకమాండ్ మీద ఒత్తిడి చేస్తుంటే దాన్ని ఈరోజు ఆపగలిగినాం. తెలంగాణ ద్రోహులు మీరేమో దోచిపెడితే ఆపనికే కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఎన్ని తిప్పలు పడుతున్నామో మనకు తెలుసు. ఇవన్నీ తెలంగాణ ప్రజలు చూస్తున్నారు. ఇంత కష్టం మన నీటి వాటాన్ని కాపాడుకోనికే మనమందరం ఇంత కష్టపడుతుంటే నువ్వేమో పోయి నారా లోకేష్ తోటి మంతనాలు జరుపుతావు. ఏమున్నాయా మీకు సీక్రెట్ మీటింగ్లు? మీ సీక్రెట్ మీటింగ్లు దేనికోసం కలిసినావు కేటీఆర్? ఇది కేటీఆర్ నేను సూటిగా సవాల్ చేస్తా ఉన్నా. ఒకసారి కాదు, నేను మళ్ళీ కూడా చెప్తా ఉన్నా. దీని తర్వాత మీరు స్పందించరు, దాని తర్వాత నేను స్పందిస్తా. నేను చెప్పింది నిజమా కాదా కేటీఆర్ చెప్పాలి. తెలంగాణ వాటాలో మనకు అన్యాయం అవుతుంది, నీటి వాటాలో నీ బావచ్చేమో అన్యాయం అయిపోతుంది, కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తున్నారు అంటారు. నువ్వేమో సీక్రెట్గా మంతనాలు చేస్తావు. అధికారంలో ఉన్నప్పుడేమో రొయ్యల పులుసులు రాగి సంకట్లు తిని రాయలసీమ రత్నాల సీమ చేస్తామంటావు. అదే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రులని గడిలల్లా సీక్రెట్గా ఆరు ఆరు ఏడు ఏడు గంటలు మీరు మీరు ఏమేమి ముచ్చట్లు మాట్లాడుకుంటారు. పైన అబ్జెక్షన్స్ చేసేటటువంటి సమయంలో అబ్జెక్షన్స్ చేయకుండా అవతల వాళ్ళని టెండర్లు వేయించుకొని తెలంగాణ నీటిని కొల్లగొట్టుకొని పోండని ఈరోజు తొంభై వేల క్యూసెక్లను ఎత్తుకొని పోయేటట్టు కృష్ణాలకెంచి దోచిపెట్టినటువంటి దొంగలు తెలంగాణ ద్రోహులు. మీరు ఈరోజు కాంగ్రెస్ పార్టీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని విమర్శించేటటువంటి నైతిక హక్కు ఈ అవగాహన లేనటువంటి తారక రామారావుకు ఉందంటున్నా.
వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండు రోజుల పాటు వైఎస్ఆర్ కడప జిల్లా